సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. వస్త్రం అభివస్త్రా
దేవ్యై
నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం
పరమం పవిత్రం
యజ్ఞోపవీతం సమర్పయామి. గంధద్వారాధారయామి.
రాష్ట్రముండరే గాని సముద్రస్య గృహాయ మే
సమర్పయామి. ఓం భవస్య దేవస్య
ఓం సర్వస్య దేవస్య పత్యై నమః.
దేవస్య నమః.
దేవస్య పత్యై నమః. ఓం మహస్య దేవస్య పత్యై నమః. మహతో దేవస్య పత్యై నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య. ఓం ప్రాణాయ అపాన సర్వోపచారాన్ సమర్పయామి. మంగళ నీరాజనం.
రాజం చ విరాజం చ విశ్రీర్యా
ఎల్లమ్మ మాతకి
దేవ్యై నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం
సమర్పయామి. తన్నో రుద్రః ప్రచోదయాత్.
కన్యకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
సమర్పయామి. ఆత్మప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. ఛత్రజామరాది సమస్తోపచారాన్ సమర్పయామి. శ్రీ అమ్మవారి దివ్య కళ్యాణ మహోత్సవానికి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ శ్రీ పొన్నం ప్రభాకర్ గారు సకుటుంబంగా విచ్చేసి అమ్మవారికి మంగళ ద్రవ్యాలని, నూతన వస్త్రాల్ని సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగ్గాక అని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వస్తి పుణ్యాహవాచనం. స్వస్తి అంటే మంగళాన్ని కలిగించేటువంటి, శుద్ధిని చేసేటువంటి ఒక క్రతువు. ఇప్పుడు దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. అందరూ దయచేసి మన పోలీసు వారందరికీ సహకరించాలి. నిశ్శబ్దముగా ఉండండి. ఆ స్వస్తి పుణ్యాహ వాచనం అనే కార్యక్రమాన్ని చేయడమే కాకుండా సభాసదులు, ఎందుకంటే అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవానికి కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, వశిష్ఠ, వామదేవాది మహర్షులందరూ కూడాను వేయించేశారు. వారి యొక్క అనుమతి తీసుకొని ఆనాడు అక్కడ కళ్యాణం జరిగినట్టుగా మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. అదే ప్రకారంగా ఇక్కడ కూడా ఆ మహర్షులు ఈ సభా ప్రాంగణాన్ని, ఈ కళ్యాణ వేదికని వారందరూ కూడాను అలంకరించినట్టుగా భావిస్తూ వారిని ఉద్దేశించి వారికి అందరికీ కూడా నమస్కారం చేసి వారి యొక్క అనుమతి తీసుకొని కళ్యాణాన్ని ప్రారంభించారు. కళ్యాణాన్ని ప్రారంభించంగానే ఆ జమదగ్ని మహర్షిని, వరుడుగా ఉన్నటువంటి జమదగ్నిని, అట్లాగే పెళ్లి కూతురుగా ఉన్నటువంటి రేణుకా అమ్మవారిని సాదరంతో సవినయంతో ఈ కళ్యాణ వేదిక మీదకి ఆహ్వానించి రాగానే వారికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి మంగళహారతిని పట్టి మా యొక్క కళ్యాణాల కోసం, అంటే మీ అందరం సుఖంగా ఉండటం కోసం, మా కుటుంబం, మా పరివారం, మా బంధుగణం, మా మిత్రగణం, మా భృత్యగణం యావన్ మంది కూడాను క్షేమంగా ఉండాలి, సమస్త జనులు సుఖంగా శాంతిగా ఉండాలి.
అని ఒక సంకల్పాన్ని చేసుకొని ఈ కళ్యాణాన్ని మనం ప్రారంభించాము. ఆ ప్రకారంగా ఈ వధూవరుల రూపంలో ఉన్నటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకి.